హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ కావ్య ఎవరి ఆఫీసులకి వారు బయలుదేరుతారు. కావ్య మొదటి రోజు కావడంతో గుడికి వస్తుంది. అర్చన చేయించుకొని ఇక గంట కొడదామని చెయ్యి పెడుతుంది కావ్య. కరెక్ట్గా రాజ్ కూడా అదే గుడికి వచ్చి అర్చన చేయించుకొని గంట కొడదామని చెయ్యి పెడతారు. కరెక్ట్గా ఒకరికి ఒకరు చూసుకోగానే ఉలిక్కి పడతారు. ఇక్కడ కూడా నువ్వే ఉన్నావా అని అంటారు. ఏ ఇంకా ఎక్కడున్నాను అని అంటుంది కావ్య. ఇంతలో పంతులు గారు వస్తారు. అమ్మ కావ్య, మీ భర్త అనుకోకుండా ఇక్కడ అర్చన చేయడానికి వచ్చారు అనగానే పంతులు గారు ఆయన నా భర్త అని మీకు అనగానే ఇద్దరి గోత్రాలు ఒకటేనమ్మా, పైగా దుగ్గిరాల ఇంటి రాస్తారంటే ఎవరికి తెలీదు, అతని భార్య కావ్య మేడం అంటే ఎవరికి తెలీదు. పైగా ఇంకొక నిదర్శనం ఏంటో తెలుసా, భార్యాభర్తలన్నాక ఇదిగో ఇలా కోట్లాడుకోవడమే. ఎంత కోటీశ్వరులైనా అలాగే అట్టడుగులో ఉన్నవారైనా భార్యాభర్తలంటే ఇట్టే చెప్పేయచ్చు. ముందు హారతి తీసుకోండి అని అంటారు. ఇక కావ్య రాజు వైపు చూస్తూ హారతి తీసుకొని అక్కడి నుండి వస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళందరూ సరైన నిర్ణయం తీసుకున్నట్టున్నారు. ఇప్పటికైనా నేను ఆలోచించేది కరెక్ట్ అని ఒప్పుకుంటారా అని అంటుంది కావ్య. ఏంటి నువ్వు చెప్పే ఐడియా మా ఇంట్లో పాటించారా అని అంటారు. ఖచ్చితంగా అదే జరిగింది. ఎందుకంటే తాతగారికి ఆ రోజే చెప్పాను, ఆ రాహుల్ ఖచ్చితంగా కంపెనీకి పనికిరాడని. అప్పుడు మిమ్మల్ని పెట్టమన్నాను. నా మాట మీకు నచ్చలేదు. మీ తాతగారు చెప్పారు కదా, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నారు. ఇప్పటికైనా ఎవరి మంచివారు ఎవరు చెడ్డవారు అని ఆలోచిస్తే మంచిది అనగానే, సర్లే గాని నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటారు. ఎవరైనా ఎక్కడికైనా వెళ్తున్నారని అడగకూడదని కూడా మీకు తెలీదు. నేను కూడా ఒక చిన్న జాబ్కి వెళ్తున్నాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఓ, నువ్వు జాబ్కి వెళ్తున్నావా అంటే నీ కాళ్లపై నువ్వు నిలబడాలని నిశ్చయించుకున్నావన్నమాట. వెళ్ళు వెళ్ళు అని అంటారు. వెళ్తున్నాను, నేనంటే ఏంటి అన్నది తెలుసుకునే రోజు ఒకటి వస్తుందిలే అని అంటుంది. ఆ తెలుసుకునే రోజు వచ్చినా నేను మాత్రం నిన్ను ఇంటికి తీసుకురాను అని అంటారు. మీరు తీసుకువెళ్ళినా నేను రాను కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఈ కళావతి ఏంటి అనుకోకుండా పదే పదే నన్ను కలుస్తుంది. వినాయక విగ్రహం కూడా అనుకోకుండా కళావతి చేసిందే తీసుకొచ్చాను. అంటే కళావతి చెప్పిన ప్రతి మాట కరెక్టేనా? మా తాతయ్య కళావతికి సపోర్ట్ చేస్తున్నాడు అని అనుకునేలోపు వినాయక ప్రతిమ ఇలా కళావతి చెప్పిన దానిలో అర్థం పరమార్థం ఉంటుంది. ఒకవేళ ఆ మాట కళావతికి చెప్తే ఇక నన్నెత్తినెక్కి డాన్స్ వేస్తుంది. అయినా ఇప్పటికిప్పుడు ఈ అమ్మాయిలు భర్తతో గొడవపడి ఉద్యోగాలు చేసుకుంటారేంటి? అసలు వీళ్ళు ఏమనుకోవాలి? ఏ భర్త ఒక మాట అంటే వద్దులేండి నన్ను తిట్టద్దు అని చెప్పొచ్చు కదా, అలా చెప్పరు. ఇదిగో ఉద్యోగాల కోసం వచ్చేస్తారు, చెయ్యి చెయ్యి అని చెప్పి రాచిక కార్లో తన ఆఫీస్కి వెళ్ళిపోతారు.
కావ్య ఆఫీస్కి చేరుకుంటుంది. ఇక అక్కడ మేనేజర్ తన క్యాబిన్ చూపిస్తారు. ఇక కావ్య వర్క్ స్టార్ట్ చేస్తుంది. మేనేజర్ అనామిక దగ్గరికి వస్తారు. Madam, Kavya madam work start చేశారు. డిజైన్స్ చాలా చక్కగా వేస్తున్నారు. ఆల్రెడీ తన ఇంట్లో వేసిన డిజైన్స్ కూడా మనకిచ్చారు. చూడండి, నిజంగా కావ్య మేడం చాలా టాలెంట్ ఉన్న మనిషి. అది Swaraj group of industry Raj భార్య. కానీ మన ఆఫీస్లో తను ఒక ఉద్యోగస్తురాలు. ఇది ఎలా సాధ్యం అని అంటారు. ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవడం నీకు అవసరమా? దుగ్గిరాల వారంటే ఎప్పటికీ మంచివారుగా ఉంటారని అనుకోవడం పొరపాటు. పాపం ఆ కావ్యక్క ఆ ఇంటి కోసం ఎన్ని చేసిందో కళ్ళారా నేను చూశాను. కానీ తనకేం పట్టింది, ఇప్పుడు వేరే ఆఫీస్లో పని చేసుకునే అవసరం వచ్చింది. అందుకే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని కిందికి పడేయాలి, అక్కడున్న వాళ్ళ పొగరు తగ్గించాలి. అసలే డబ్బు ఉన్న వాళ్ళమన్న పొగరు చూపించడమే కాదు, ఆడవాళ్ళంటే చులకన కూడా ఉంది. ఈ అనామిక ఒక్కొక్కసారి కరెక్ట్గా మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు కావ్య నా ఆయుధం అయింది. కావ్య నా కంపెనీకి మంచి మంచి డిజైన్స్ వేస్తుంది. ఆ మంచి మంచి డిజైన్స్తోనే మన కంపెనీ ఎదుగుతుంది. అటువైపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పడిపోతుంది. వాళ్ళ చేత్తోనే వాళ్ళ రెండు కళ్ళు పొడిచే అవకాశం వచ్చింది. తన భార్యే తనకు శత్రువుగా మారబోతుంది అని అంటుంది Anamika. Anamika very very happy. ఎందుకంటే ఒకప్పుడు కాలేజీలో నేను లవ్ చేసినా నన్ను ప్రేమించలేదు. తర్వాత వెతుక్కుంటూ నా కంపెనీకి వచ్చి నాకు సలహాలు ఇస్తున్నావు. ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను. అలాగే నా కంపెనీని ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కంటా నెంబర్ 1లో పెట్టాలన్న నీ ఆలోచనకి రియల్లీ రియల్లీ హ్యాట్సప్ అని అంటారు. చూడు సామంత్, నేను ఏం చెప్పినా నువ్వు కాదనకూడదు, నేను ఏం చేసినా నువ్వు వద్దనకూడదు. మనం ఎదగడమే మనకి ముఖ్యం, సరేనా అని అంటారు. సరే డార్లింగ్. ఆ అప్పో సప్పో ఎవరో నీ గురించి ఏదో అన్నారు, అవన్నీ కూడా పట్టించుకోను. నీ మాజీ భర్త కళ్యాణ్ కూడా నీకు డబ్బు అని అన్నారు. వాళ్ళు అలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు రోడ్డు మీద కూరగాయలు కొనుక్కుంటున్నారు. అలాంటి పరిస్థితి మనకి రాకూడదు అని అంటుంది అనామిక. సరే, ఇప్పుడు మీరు ఈ డిజైన్స్ అనేవి తీసుకొచ్చారు, అర్జెంటుగా వర్క్ అనేది మొదలు పెట్టండి. ఇప్పుడిప్పుడే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. అలాగే వాళ్ళకి దగ్గర వాళ్ళైనా ఒక పెద్ద కంపెనీ వారు మనతో చేతులు కలిపారు. ఇక వాళ్ళకి మనం కావే ఇచ్చిన డిజైన్స్ ఇస్తే ఎగిరి గంతేస్తారు, మనకి కొన్ని కోట్లలో లాభాలు వస్తాయి అని అంటుంది అనామిక. ఇక ఓకే చెప్తారు సామంత్. ఇక కావ్య వేసిన డిజైన్స్ అనేవి కరెక్ట్గా సీతారామయ్య గారి ఫ్రెండ్ అయిన తన మనవడే ఆర్డర్ ఇవ్వడంతో ఇక ఆ డిజైన్స్ అన్నీ ఇక చూసి ఒక్కసారిగా నచ్చి ఇక వాళ్ళకి పెద్ద ఆఫర్నిస్తారు. ఇక అనామిక వాళ్ళు చాలా అంటే చాలా త్వరగా ఫాస్ట్గా పనిని ఆరంభిస్తారు. ఇది ఇలా ఉండగా రాజ్ శృతిని పిలుస్తారు. ఏంటి శృతి, ఇంకా నువ్వు పాత బబ్బీ డిజైన్సే వేస్తున్నావు, కొత్తగా ఏమీ నేర్చుకోలేదా అనగానే, సార్ కావ్య మేడంకి ఫోన్ చేస్తాను సార్ అనగానే, చూడు శృతి, ఆ కళావతి నీలాంటి వారి వల్లే నా నెత్తి మీద కూర్చుంది, కళావతి లేకపోతే కొత్త డిజైన్స్ వేయలేరా అని చెప్పి మేనేజర్ని పిలిపించి ఇక పేపర్లో యాడ్ చేయిస్తారు. ఇక రాజ్ కొత్త డిజైనర్స్కి ఇక సరికొత్త అవకాశం, శాలరీలు కూడా డబల్ ఇస్తామని వేయించడంతో చాలామంది ఇంటర్వ్యూకి వస్తారు. ఇక రాజ్ సెలెక్టివ్గా కొంతమందిని తీసుకుంటారు. కానీ కావ్యలాగా ఏ డిజైన్ ఉండకపోవడంతో రాజ్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఇంతలో ఇక మేనేజర్ వస్తారు. చూడండి సార్, మీకే వీళ్ళు వేసే డిజైన్స్ నచ్చకపోతే ఇప్పుడు మనకి ఆర్డర్ ఇచ్చే కంపెనీలకి ఏం నచ్చుతాయి సార్? అసలే పండుగ నెలలు ముందుకు వచ్చాయి. ఇటు వినాయక చవితి వెళ్ళిపోగానే దసరా, అలాగే ధనత్రయోదశి, దీపావళి, అలాగే కార్తీక మాసం, ఇలా ప్రతి నెల పండుగే ఉంటుంది. ఆడవారు బంగారం ఎంత ఎక్కువైనా సరే ఆడవారికి గోల్డ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా కొత్త కొత్త మోడల్స్ని వెతుకుతారు. ఇలా మనం ఈ 6 నెలలు ఇంకా డిజైన్ కోసమే వెతికాము అంటే ఖచ్చితంగా ఆ Samanth group of industry number 1లోకి వెళ్తుంది. మనది నెంబర్ 2లోనే కాదు, లాస్ట్కి పడే అవకాశం కూడా ఉంది సార్. అందుకే కావ్య మేడంని ఒక్కసారి పిలవండి సార్ అనగానే, నోర్మొయ్, నా ముందే నా కంపెనీ ఆ సామంత్ గ్రూప్ కంటే కింద పడిపోతుందని చెప్తావా? చూడు మేనేజర్, ఇప్పటిదాకా ఈ కంపెనీకి నువ్వు మేనేజర్గా చేశావని ఓపిక పట్టాను. ఒకటంటే ఒకటి నిజం, టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు. ఏ కళావతి టాలెంటా? ఇంకా చాలామంది ఉంటారు అనగానే, సార్ నిజమే, నేను చెప్పింది మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. సరే సార్, ఇకపై నేను సలహాలు ఇవ్వను, ముందు మీకు నచ్చిన డిజైన్స్ సెలెక్ట్ చేయండి. మన వాళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు. అసలే మీటింగ్లో కూడా చాలామంది పాల్గొని ఈ కంపెనీ అసలు దేనికోసం మనం త్వరగా చేసే ఒకప్పుడు కంపెనీ లేదని చెప్పి చాలామంది మీటింగ్కి హాజరవుతామని కూడా చెప్పారు. ఇక ఆ విషయం చెప్పినా మీరు ఎగిరి పడతారని సైలెంట్గా ఉన్నాను. వస్తాను సార్ అని చెప్పి మేనేజర్ వెళ్ళడంతో రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. కళావతి కళావతి కళావతి, అటువైపు ఇంట్లో మమ్మీ, నానమ్మ, అలాగే డాడీ, చిన్నాన్న, ఇలా అందరూ అందరూ కళావతి నామమే జపం చేస్తున్నారు. అయినా ఆ కళావతికి నేనేమి అన్యాయం చేశాను? ఏదో మాట వరుసకి మా మమ్మీకి కోమాలోకి వెళ్ళింది అని చెప్పి అనేసరికి వెళ్ళిపోయింది. తన్ని బ్రతిమలాడాను, ఇంటికి రమ్మన్నా రాలేదు. ఇప్పుడు చిన్న కంపెనీలో చేరింది. అసలు ఆ కళావతి ఆ కళావతి అని చెప్పి ఇప్పుడు తన గురించి ఎందుకు గాని ఇప్పుడు తాతగారి పరువు నిలబెట్టాలి. ఖచ్చితంగా నేను మంచి డిజైన్స్ అనేది వేయించాలి. ఇప్పట్లోగా అది త్వరగా చేస్తేనే నా కంపెనీకి నాకు మంచిది అని అనుకుంటారు రాజ్. ఈవినింగ్ అవుతుంది. ఇక కావ్య ఆఫీస్ నుండి ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో సందీప్ వస్తారు. సందీప్ గారు, నిజంగా నాకు మంచి జాబ్ ఇప్పించారు, చాలా అంటే చాలా thank you అని అంటుంది కావ్య మేడం.
మీకు బ్రతుకు తెరువు నేర్పించాను, చూపించాను, కానీ నాకు కూడా బ్రతకడానికి ఏ సోర్సు లేవు, మీలా డిజైన్స్ నాకు రావు అని అంటారు. నేను మీకు ఎటువంటి సహాయం చేయాలో చెప్పండి సందీప్ గారు అని అంటుంది. నాకు ఎటువంటి సహాయం చెయ్యాలి అని కాదు, మీరు ఇంతకుముందు ఇంట్లోనే డిజైన్ వేసి ఇచ్చేవారు, అలా కొన్ని డిజైన్స్ నాకు ఇచ్చారంటే మీకు 50 నాకు 50, ఈవినింగ్ వస్తారు కాబట్టి మీకు టైం ఉన్నప్పుడు డిజైన్స్ వేయండి, ఎందుకంటే మీకు చాలా టాలెంట్ ఉంది, మీ డిజైన్స్ వల్ల చాలా అంటే చాలా కంపెనీలు ఎత్తుకు ఎదుగుతాయి, నా డ్యూటీనే అది కదా అని అంటారు. సందీప్ గారు, నిజమే, ఒక మనిషి కష్టపడితే ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు. మీరు కష్టం చేయాలనుకుంటున్నారు, ఆ కష్టం నా దగ్గర ఉందనుకుంటున్నారు. నాకు టైం ఉన్నప్పుడు నేను మంచి డిజైన్స్ ఇస్తాను, మీరు మీకు కావలసిన కంపెనీకి ఇచ్చుకోవచ్చు అని అంటుంది. మరి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అంటారు. లేదు సార్, ప్రాబ్లం ఉండదు, అది చిన్న కంపెనీ కాబట్టి రోజుకి ఒక 10 డిజైన్సే వేసి ఇవ్వాలని వాళ్ళు అగ్రిమెంట్లో రాసుకున్నారు, అందుకే 10 డిజైన్స్ మాత్రమే వేస్తాను. అలాగే అక్కడున్న డిజైన్స్ కాకుండా వేరే డిజైన్స్ వేరే కంపెనీలకి వేసుకోవచ్చు, అది అంతా రూల్ ఉంది. చాలామంది ఆన్లైన్లో జాబ్స్ చేస్తారు కదా అలా, కానీ వాళ్ళు వేసిన డిజైన్స్ ఖచ్చితంగా వాళ్ళ కంపెనీకి వేసిన డిజైన్స్ వేరే కంపెనీకి ఇవ్వకూడదు, అది రూలు అని అంటుంది. చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. సరే మేడం, మీకు ఎన్ని వీలైతే అన్ని డిజైన్స్ నాకు ఇవ్వండి అని అంటారు సందీప్. ఇలా కావ్య తనకు తెలియకుండానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి తన డిజైన్స్ ఇస్తూ ఉంటుంది. సందీప్ కావాలనే కావ్యకి రాజ్కి డిజైన్స్ ఇస్తున్నట్టు చెప్పడు, ఎందుకంటే భార్యాభర్తలు గొడవల్లో ఉన్నారు కాబట్టి, తనకి డబ్బులు కావాలి కాబట్టి. ఇక కావ్య టాలెంట్ని ఊరికినే పోనివ్వకుండా రాజ్ కంపెనీకి అమ్ముతూ ఉంటారు ఒక వారం రోజులు. ఇక రాజ్ అంటారు, ఆన్లైన్లో కళావతి కంటే గొప్ప అమ్మాయి దొరికింది. మేనేజర్ ఏమన్నావు? కళావతే బాగా వేస్తుందని అన్నావు, తెలుసు, కానీ అంతకంటే గొప్ప డిజైనర్ ఆన్లైన్లో వేస్తున్నారు, తను కనీసం ఎవరికి ఫేస్ చూపించరు, ఇదిగోండి డిజైన్స్ అని అంటారు రాజ్. ఇక సందీప్ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. రాజ్ సార్కి కొంచెం కావ్య మేడం అంటే కోపముంది. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఒకరి గురించి ఒకరికి చెప్పకపోవడమే మంచిది, నా బ్రతుకు తెరువు నేను చూసుకున్నాను అని చెప్పి ఇక 5,000 రూపాయలు అలాగే ఒక 20,000 రూపాయలు లెక్క పెట్టుకుని 25,000 రూపాయలు ఇందులో సగం కావ్య మేడంకి ఇచ్చేస్తాను, సగం నేను ఉంచుకుంటాను. ఇలా వారానికి ఒక 15,000 వచ్చినా నా జీవితం బాగుంటుంది, నా పిల్లల చదువులు పై స్థాయికి వెళ్తాయి అని అనుకుంటారు సందీప్. ఇలా కావ్య ఒక్కసారే రెండు కంపెనీలకి తన డిజైన్స్ సపరేట్ సపరేట్గా అందిస్తుంది. ఒకటి టెంపుల్ జ్యువెలరీ అయితే ఒకటి రిచ్, అలా వేరియేషన్ చూపిస్తూ ఒకరికి ఒకరికి తెలియకుండా చాలా చక్కగా డిజైన్స్ వేసి ఇచ్చేస్తుంది. నెల రోజులు అవుతుంది. ఇలా తనకు తెలియకుండానే రెండు కంపెనీ ఎదుగుదలకి పోరాడుతుంది కావ్య. నెల రోజుల తర్వాత ఇరు కంపెనీలు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే ఈ మీటింగ్లో ఎవరు ఎవరి గ్రూప్ అంటే ఎవరి ఇండస్ట్రీ నెంబర్ 1గా వెళ్ళింది, ఎన్ని నెలలో ఇలా కొత్త డిజైన్స్ వల్ల ఎవరు ఎక్కువ లాభాలు గడించారు వాళ్ళే నెంబర్ 1 స్థానంలో ఉండబోతున్నారని చెప్పి అన్ని కంపెనీలు మీటింగ్ ఏర్పాటు చేస్తాయి. ఇక సామంత్ గ్రూప్ వాళ్ళు తల ఎత్తుకుంటూ ఇక మీటింగ్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇటువైపు స్వరాజ్ గ్రూపు కూడా అక్కడికి వస్తారు. మీడియా వారు అందరూ ఇక ఎవరు ఈసారి నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకోబోతున్నారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ 100 సంవత్సరాలు వేడుకలు చేసుకుని ఇప్పటిదాకా తన నెంబర్ 1గా కొనసాగుతుంది. కానీ ఈ సంవత్సరం దానికి పోటీగా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎన్నో ఎన్నో మంచి డిజైన్స్ మార్కెట్లోకి విడుదల చేసి దానికి గట్టి పోటీ ఇచ్చింది. వీళ్ళిద్దరిలో ఇప్పుడు టాప్ ఎవరు అన్నది ఈరోజు తేలనుంది. ఇంకా సేపట్లో టాప్ ఎవరు ఉన్నారన్నది మనందరికీ తెలియబోతుంది అని చెప్పి మీడియాలో చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇక ఒక ట్యూషన్ దగ్గరికి వస్తారు. ఏంది కవి, నన్ను ఇప్పుడు ట్యూషన్లో జాయిన్ చేయడం అంత అవసరమా? వద్దు కవి, ఎలాగో ఇంట్లో చదువుకుంటాలే. ఇప్పుడు నేను పిజ్జా అని డెలివరీ అని వెళ్ళటం లేదు. పాపం నువ్వే కష్టపడుతున్నావు. ఇప్పుడు నాకు ఫీజు కూడా నువ్వే కట్టి జాయిన్ చేస్తే ఇక మీ అమ్మ వాళ్ళు చూశారంటే నన్ను రాక్షసి అంటారు, నా కోసమే నువ్వు పుట్టావని అంటారు అనగానే, పొట్టి అలాంటి మాటలు అనకూడదు. నువ్వెవరు? నా భార్యవి. నా భార్యను నేను జాగ్రత్తగా చూసుకోవద్దా? నేనేదో కవితలు రాసుకుంటాను, నువ్వేమో ఇప్పుడు పోలీస్ జాబు వస్తే హ్యాపీగా నేను నా పొట్టి పోలీస్ అయిందని చెప్తాను అని అంటారు. సర్లే, నువ్వింత కష్టపడుతున్నావు, నాకు నచ్చట్లేదు కూచి అని అంటుంది. సరే, నచ్చినప్పుడు తరువాత మాట్లాడు, ఇప్పుడైతే ట్యూషన్కి వెళ్ళు, నేను డబ్బులు 3 సార్లు ఇస్తానని చెప్పాను అని అంటారు. సరే జాగ్రత్త, ఈ మధ్య నీకు చాలా అంటే చాలా వర్క్ ఎక్కువైంది కదా, భోజనం కూడా సరిగా తినటం లేదు అనగానే, అప్పు ఇవన్నీ ఆలోచించద్దు, చక్కగా నీకు రానివన్నీ ఏమైనా ఉంటే సార్కి డౌట్లు అడుగు, అలాగే 1కి 2 సార్లు కరెక్ట్గా వాళ్ళకి అడిగి నువ్వు అది అర్థం చేసుకో అని చెప్పి అంటారు. సరే అని అంటుంది అప్పు. అప్పు వెనకాలే వచ్చి ఇక కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. I love you కవి, నీలాంటి భర్త దొరకడం నాకు చాలా అదృష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక తనలో తను నవ్వుకుంటూ పొట్టి పోలీస్ అవుతుంది. ఇక పోలీస్ అయితే నేను గ్రేట్గా చెప్పుకుంటాను, అప్పుడు ఈ ఆటో మానేసి కవితలు రాసుకుంటాను, కవితలు రాస్తూ నా పొట్టి పోలీస్ అయితే అబ్బా ఆ హ్యాపీనే వేరుంటుంది అని చెప్పి కళ్యాణిక అక్కడి నుండి ఆటో వేసుకుంటూ వెళ్ళిపోతారు అప్పు చూడకుండా. కరెక్ట్గా ఇక అప్పు కళ్యాణ్ మాట్లాడుకోవడం, అలాగే ఆటోలో వెళ్ళిపోవడం, ఇటువైపు ధాన్యలక్ష్మి అటువైపు రుద్రాని అట్నుండి కారులో వచ్చి గమనిస్తారు. కరెక్ట్గా రుద్రాణినే చూపిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. చూసావా ధాన్యలక్ష్మి, ఏదైనా అంటే ఇంట్లో వాళ్ళందరూ పోలోమని నా మీద పడిపోతారు. ఇప్పుడేమో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నువ్వు ఎంత మొత్తుకున్నా అదిగో రాజే ఎండి అయ్యారు. ఇప్పుడు అపర్ణాదేవి తన కోడల్ని ఇంటికి తెచ్చే ప్రాసెస్లో ఉంది. కానీ నీ కొడుకు గురించి మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు. ఆవిడ గారు మహారాణిలాగా ట్యూషన్కి వెళ్తుంది, నీ కొడుకేమో ఆటో నడుపుతూ తన్ని పోషించడమే కాదు, తనకి ఫీజులు కడతాడంట, తన్ని పోలీస్ చేస్తాడంట, ఈయన మాత్రం ఎక్కడో ఒక చోట మిగిలిపోతాడంట. ఏంటి ధాన్యలక్ష్మి, నాకే కడుపు రగిలిపోతుంది, నువ్వేంటి కాముగా ఉంటావు అనగానే, చూడు రుద్రాని, రాజ్ నాకు మాటిచ్చాడు, ఆ మాట మీద నిలబెడతాడు. కానీ నా కొడుకుని అలా చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడే ఇంటికి వెళ్దాం పదా అని అంటుంది. పద ధాన్యలక్ష్మి, పద పద అని చెప్పి తన్ని ఇంటికి తీసుకువస్తుంది రుద్రాని. అందరూ ఇక టీవీ ఆన్ చేసుకుని చూస్తూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య అంటుంది. ధాన్యలక్ష్మి ఏంటి మార్కెట్కి వెళ్లారు, ఏం కొని తీసుకురాలేదేంటి అని అంటారు అపర్ణాదేవి. వదినా, ఈరోజు చూడకూడదని చూశాంలే, అందుకే వచ్చేశాము. ఇంతకీ టీవీలో ఏం వస్తుంది అంతగా చూస్తున్నారు అనగానే, నీకేం గుర్తుంటుంది, నీ కొడుకు తప్పు చేసినా నువ్వు తప్పు అనలేవు, ఏదో మాట వరుసకే అంటావు. నా కొడుకు గొప్పతనం ఇంకాసేపట్లో రాబోతుంది చూడు. ఈ సంవత్సరం కూడా దుగ్గిరాల ఇంటి పరువుని నిలబెట్టే నా కొడుకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని నెంబర్ 1లో నిలబెట్టబోతున్నారు. అదిగో మీటింగ్ ఏర్పాటైంది, ఇప్పుడు ఏ సంస్థ ముందుగా ఉంటుందో చెప్తారు అనగానే, వదినా, మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే ఎప్పుడు నెంబర్ 1గా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ సామంత్ గ్రూప్ కూడా చాలా అంటే చాలా పెద్దదిగా అద్భుతమైన డిజైన్స్ వేసేదా ఎదిగింది. ఈసారి అదే నెంబర్ 1 స్థానంలో రావచ్చు అని అంటుంది రుద్రాని. నోర్మి రుద్రాని, ఇంట్లో ఉంటూ ఇంట్లో వాళ్ళని పొగడకుండా వేరే వాళ్ళని పొగడ్డానికి నీకు మనసు ఎలా ఒప్పింది? నువ్వు కూడా ఇక్కడ టీవీ చూస్తూ కూర్చో, నెంబర్ 1 అని మన సంస్థకే ఇస్తారు, అప్పుడు నోరు మూసుకొని పైకి వెళ్దువు అని అంటారు ఇందిరాదేవి. ఇక టీవీలో లైవ్ జరుగుతూ ఉంటుంది. ఇక మీటింగ్ ఏర్పాటవుతుంది. మీటింగ్లో అనామిక తన బాయ్ ఫ్రెండ్ సామంత్ వస్తారు. రాజ్ ఒక్కసారిగా షాక్ అయినా, అంటే తమ్ముణ్ణి వదిలేసి వీణ్ణి పట్టుకుందన్నమాట. ఈ అనామికకి డబ్బు పిచ్చి పోలేదు, అయినా నాకెందుకు, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇలా మాకు పోటీనిచ్చేది కానీ ఇప్పుడు నెంబర్ 1లోకి వెళ్తుందని చాలామంది అంటున్నారు. అక్కడ డిజైన్స్ కూడా బాగున్నాయి అంటున్నారు. అందరూ ఆ డిజైన్స్ని మెచ్చుకుంటున్నారు. అందుకే ఒక్కసారి మన శత్రువులైనా ఆ డిజైన్స్ బాగుంటే మనం కూడా అలాగే చేయాలనుకుంటాం కదా అని చెప్పి ఇక అన్ని డిజైన్స్ అక్కడ ఉంటే చూస్తూ ఉంటారు. ఆ డిజైన్స్ చూసి ఇక రాజ్కి డౌట్ అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి నిజమే, కానీ దానికంటే గొప్పగా ఎవ్వరికీ తెలియని మా డిజైనర్ వేసిన డిజైన్ కంటే గొప్పగా లేవు అని అనుకుంటారు మనసులో రాజ్. ఇక మీటింగ్లో అందరూ అన్ని డిజైన్స్ చూస్తారు. ఇక ఎవరు నెంబర్ 1గా కొన్ని డిజైన్స్ మార్కెట్లోకి వదిలారు, అలాగే ఆ డిజైన్స్ ఎంతమంది రీచ్ చేసుకున్నారు, ఎన్ని పాపులర్ అయ్యాయి, ఆ డిజైన్స్లో ఎంత మంది ఎక్కువ తీసుకున్నారు అన్నది వస్తే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ జ్యువెలర్స్ని ఎక్కువగా ఆదరించి ఎక్కువగా కొనుగోలు చేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరం Samanth group of industry Swaraj group of industry కంటే నెంబర్ 1గా వెళ్ళిపోయింది అని చెప్పి అనౌన్స్మెంట్ చేయగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రాజ్ అలాగే ఉండిపోతారు. ఇంతలో మీడియా వారు పరుగు పరుగున వచ్చి, రాజ్ సార్, ఈ విషయం మీకు ముందే తెలిసినట్టుంది. అటు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు మీ డిజైన్స్ చూసి వాళ్ళు నోరెళ్ళబెట్టేవారు. కానీ వాళ్ళ డిజైన్స్కి మీరు ఫిదా అయిపోయారు. ఇప్పుడు మీరు నెంబర్ 2లో సరిపెట్టుకున్నారు. ఇంకా ఈ ర్యాంకుని కిందికి దిగజార్చకుండా కాపాడుకోండి సార్. అలాగే ఒక డిజైన్ బాగుంటే ఆ కంపెనీ ఎదుగుతుందనడానికి కారణం నిజంగా వాళ్ళ డిజైనరే. అలాంటి అద్భుతమైన డిజైనర్ ఒకప్పుడు మీ దగ్గర కూడా ఉండేవారు, మీ భార్య కావ్య మేడం. ఇప్పుడు తను డిజైన్స్ వేయట్లేదా అని అంటారు. చూడండి, పర్సనల్స్వి మీరు అడిగినా నేను చెప్పను. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ముందు ఉంటారు, వెనక ఉంటారు. కానీ వాళ్ళు ముందుకు ఎలా వెళ్ళారు అన్నది మీ నోటి నిండే చూశాను. నేను కూడా అదే దారిలో వెళ్తాను అని చెప్పి అంటారు. ఇంతలో అనామిక సామంత్ వస్తారు. హలో రాజ్, ఇప్పుడు మీరు నెంబర్ 2లోకి వెళ్ళారు, కానీ మేము నెంబర్ 1లోకి వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా అని అంటారు. ఇక అందరూ టీవీలో చూస్తూ అలాగే షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ. మేము నెంబర్ 1లోకి వెళ్ళడానికి కారణం మీ భార్య కావ్యే. మా ఆఫీస్లో రీసెంట్గా తను జాబ్లో చేరింది. తన డిజైన్స్ నీకు నచ్చకపోయినా మా కంపెనీని ఈ స్థాయిలోకి తీసుకొచ్చింది. కావ్య నిజంగా గ్రేట్. నేను తను కలిసి ఉండేటప్పుడు తన డిజైన్స్ బాగున్నా ఎప్పుడూ మెచ్చుకునే అవకాశం రాలేదు. ఇప్పుడు మా కంపెనీకి వర్క్ చేస్తుంది కాబట్టి తను మంచి డిజైనర్ అని ఖచ్చితంగా ఒప్పుకుంటాను. తనని కూడా ఈ మీటింగ్కి పిలిచి సన్మానం కూడా చేయిస్తాను అని అంటుంది అనామిక. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. కళావతి వీళ్ళ ఆఫీసులో చేరిందా? చిన్న కంపెనీ అని చెప్పింది, అంటే కావాలనే నాతో అబద్ధమాడిందా అని అనుకుంటారు రాజ్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడతారు. ఇక ప్రకాశం అలాగే సుభాష్ వచ్చి, చూడమ్మా చూడు నాన్నగారు, మన కంపెనీ దినదిన అభివృద్ధి పైకి వెళ్తుంది. కానీ చాలా అంటే చాలా తక్కువ సమయంలో రాజ్ ఇలా ఉన్నారు. మన ఇంట్లో ప్రతి సమస్య కంపెనీ దాకా వెళ్ళింది. కంపెనీలో 2 నెలలు ఒక ఎండీ లేకపోతే ఈ స్థాయికి వచ్చిందన్నా పర్వాలేదు అని అంటారు. అందుకే రాజ్ బాధపడుతున్నా మనం వాడిని ఓదార్చాలి అని అంటుంది అపర్ణాదేవి. సరే అక్క, నువ్వు చెప్పినట్టే రాజ్ వల్ల ఇదంతా నడుస్తుంది, మరి నా కొడుకు సంగతేంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి, మన కంపెనీ 2వ స్థానానికి పడిపోయిందని అందరం బాధపడుతూ ఉంటే నువ్వు కళ్యాణ్ గురించి అడుగుతున్నావు. కొత్తగా కళ్యాణ్కి జరిగిందేముంది, తన భార్యతో సంతోషంగానే ఉండుంటాడు కదా అని అంటుంది. అలా అని అనుకుంటే పొరపాటు అక్క, నీకు హెల్త్ బాలేదు, అందుకే నేను ఈ మధ్య కళ్యాణ్ గురించి ఏ టాపిక్కి తేలేదు. నువ్వు నిజంగా ఆరోగ్యంగా ఉంటేనే నేను చెప్పింది విను, లేకపోతే వద్దక్కా అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నిజం చెప్పాలి అంటే నాకు హార్ట్ స్ట్రోక్ ఎలా వచ్చిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. అప్పటిదాకా సంతోషంగా ఉన్న నాకు హై బీపీ వచ్చి కోమాలోకి వెళ్ళేదాకా వచ్చింది. దానికోసం రిపోర్ట్స్ ఇంకా నెల రోజులు ఉన్నాయి, తర్వాత తేల్తాయి. ఇప్పుడు నువ్వు చెప్పు, నీ బాధ ఏంటో చెప్తే ఆ బాధకి మేము సరైన మందు వేస్తాము అని అంటుంది. అక్క, నా కొడుకు బ్రతుకు తెరువు కోసం, పొట్ట కూటి కోసం ఆటో నడుపుతున్నాడక్కా.
ఇంత ఆస్తి, ఇంత పేరు ప్రఖ్యాతులు, ఇంతగా ఉన్న మనము నా కొడుకు ఆటో వేస్తుంటే మనం లగ్జరీ కారులో తిరుగుతూ వాణ్ణి పట్టించుకోకుండా వాడు వస్తాడులే అని చెప్పి కాలయాపన చేస్తున్నారు. ఈ తల్లిగా నా కడుపు రగిలిపోతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ప్రకాశం, సుభాష్ అలాగే అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక స్వప్న అంటుంది, ఆంటీ మీరు తప్పు చేసి ఇంట్లో వాళ్ళందరూ మీకు అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నారేంటి అని అంటుంది. స్వప్న, ఈ ఇంటి విషయాల్లో జోక్యం చేసుకుంటే అస్సలు బాగోదు అనగానే, తప్పే ఆంటీ, ప్రతిసారి నేను న్యాయం వైపే మాట్లాడతాను, అందుకే మీకు నచ్చినా నచ్చకపోయినా ఒకటి చెప్తాను. కళ్యాణ్ చాలా మంచివాడు, తన మనసుకు నచ్చిన మా చెల్లి అప్పుని పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ హ్యాపీగా ఉండాలని వాళ్ళు అనుకున్నా మీరు మాత్రం మా అప్పుని కోడలిగా అంగీకరించడం లేదు. అలాంటప్పుడు వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఏదైనా చేస్తారు. మీరిలా బాధపడే కంటే మా అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకురావచ్చు కదా, అప్పుడు ఈ బాధే ఉండదు. కోరి కోరి మీరు కష్టాలు తెచ్చుకుంటే దానికి దుగ్గిరాల కుటుంబం ఏం చేస్తుంది, రాజు ఏం చేస్తాడు? ఇప్పటికే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది థర్డ్ ఫ్లోర్లోకి తీసుకొచ్చింది నా మొగుడు రాహుల్. ఇప్పుడు దాన్ని ఎలాగో సెకండ్ ఫ్లోర్లోకి తీసుకొచ్చాడు పాపం రాజ్. ఒక నెల రోజుల నుండి రాజ్ కంపెనీకి వెళ్తున్నాడు కాబట్టి ఇక రెండో స్థానంలో అయినా ఉంది. ఇక మీ కొడుకైతే శాంతం ఇక కంపెనీనే ఎత్తే పరిస్థితి తీసుకొచ్చేవాడు. అలా నా మొగుడు గురించి నేను చెప్పుకున్నాను, ఇప్పుడు నీ తప్పు కూడా ఎత్తి చూపిస్తున్నాను. చూడండి ఆంటీ, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆటో అనేది కళ్యాణ్ వేస్తున్నాడు అంటే అందరికీ బాధగా ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు అంకుల్ వెళ్ళి తీసుకురండి అని అంటుంది. ఇక ఆపుతావా? అప్పు ఇంటి కోడలిగా ఎప్పటికీ అంగీకరించను అని అంటుంది. అలా అయితే కళ్యాణ్ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకుండా కాముగా ఉండు ధాన్యలక్ష్మి. భార్యని వదిలేసి ఏ భర్త ఉండడు, భర్తని వదిలేసిన భార్యలు ఇదిగో ఈ రుద్రాన్ని తప్పించి ఎవరు ఉండరు అని అంటుంది. అమ్మో, తిరిగి తిరిగి నా మీద పడ్డారు. మీరొకటి మర్చిపోతున్నారు. అదిగో అదిగో ఇప్పుడే మీడియాలో వచ్చిన వార్త కూడా విని విననట్టు ఎలా ఉంటున్నారు? మీరు అనుకున్నది అనుకున్నట్టు అక్కడ జరగలేదే. కావ్య ఈ ఇంట్లో పెద్ద దేవతలాగా అనుకునేవారు. ఇప్పుడు రాజ్ కంపెనీని సెకండ్ స్థానానికి దిగజార్చింది మీ ముద్దుల కోడలు కావ్యే. అనామిక అనామిక అని తెలిసినా తన ఆఫీస్లో కావాలనే చేరి సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పైకి తీసుకెళ్ళింది. ఇప్పటికైనా ఆ కావ్య ఎలాంటిదో ఇంట్లో వాళ్ళకే అర్థమవ్వాలి. ఇటువైపు ధాన్యలక్ష్మి కష్టాన్ని తీర్చటం లేదు, నా కొడుకు ఏదో చేశాడని ఇంట్లో వాళ్ళందరూ అంటున్నారు. మరి కావ్య చేసిన పనికి ఇప్పుడేం చేస్తారు? అటు రాజ్ ఓటమి అంచుల్లో ఉన్నాడు. పాపం రాజ్ ఇప్పుడు ఎలా ఉన్నాడో అని అంటుంది రుద్రాని. చూడు రుద్రాని, నువ్విప్పుడు కావ్య పేరు ఎత్తి కావ్య అక్కడ వర్క్ చేయడం వల్లే రాజ్ ఓడిపోవడని అంటున్నావు చూడు, అది నిజంగా నిజమైతే రాజ్కి ఖచ్చితంగా బుద్ధొస్తుంది. నా భార్య వేరే కంపెనీకి వెళ్ళినా తన టాలెంట్ అనేది చూపించి నెంబర్ 1లో నిలబెట్టిందని చెప్పి చెంపలు వేసుకుని తన భార్యని పుట్టింటి నుండి అత్తింటికి తీసుకొస్తాడు. తన కంపెనీకి మంచి డిజైనర్ పోస్టునిచ్చి తన్ని గౌరవిస్తాడు. ఇక్కడ కోడలు కొడుకని కాదు, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే మాట్లాడుతుంది ఈ అపర్ణ. నా కోడల వల్ల కింద స్థాయిలో ఉన్న కంపెనీ నెంబర్ 1కి వెళ్ళింది. అది ముందు తెలుసుకొని తన్ని అప్రిషియేట్ చేయడానికి ముందుకురా, నా కొడుకుకైనా ఇలాంటి సమాధానమే చెప్తాను అని అంటుంది అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.